లాస్ట్ గిరిజ గారు ఉన్నారు. మూడో కూడా ఆరో మనిషి గిరిజ గారు.
శ్రీ సంతోషి మాత అమ్మవారి దేవాలయంలో రేపటి రోజున అమ్మవారికి పదహారు రకాల ద్రవ్యాలతో అభిషేకాలు జరుగుతాయి. అయితే తేనెతో అభిషేకాలు కూడా జరుగుతాయి. కానీ ఆ తేనె తిరిగి ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి మనకు తిరిగి రాదు, అది అమ్మవారికే అంకితం అవుతుంది. దానికి ఇష్టపడితే ఇవ్వండి అమ్మ. అభిషేకాలు చేసిన తర్వాత మాకు ఇస్తున్నారు కదా, అలాగా ఇప్పుడు ఇస్తారేమంటే ఉత్సవాల్లో ఆఖరి రోజు మాత్రం ఎవ్వరూ తేనెతో అభిషేకాలు చేసినా ఆ తేనె మటుకు వెనక్కి తిరిగి రాదు. కేవలం తేనె ఆ తల్లికి అంకితం చేసేస్తాం.
పొద్దున ఆరున్నరకి.